హరి ఓం. శ్రీరాముడి పట్టాభిషేకానికి వశిష్ఠుల వారు సర్వం సిద్ధం చేసుకొని తన శిష్యులతో కలిసి అయోధ్యా నగరానికి చేరుకుంటారు. సుమంత్రుడు దశరథ మహారాజు రథసారథి. వశిష్ఠుల వారు వచ్చారన్న విషయం చెప్పటానికి రాజుగారి అంతఃపురంలోకి వెళ్ళి మహారాజుతో, మహారాజా, పట్టాభిషేకానికి సర్వం సిద్ధం చేసుకొని పూజ్యులైన వశిష్ఠుల వారు మీకోసం ఎదురు చూస్తున్నారు. అంతేకాదు, రాముడి పట్టాభిషేకం కోసం అయోధ్య ప్రజలు, సామంత రాజులందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. మీ రాక కోసం, మీ ఆజ్ఞ కోసం అందరూ ద్వారం దగ్గర ఉన్నారు. పట్టాభిషేక మహోత్సవం ప్రారంభించమని ఆజ్ఞ ఇవ్వండి ప్రభు అని సుమంత్రుడు మహారాజుకి చెప్తారు. సుమంత్రుని మాటలు విని మహారాజు ఇంకా ఎక్కువ దుఃఖపడతారు. ఎందుకంటే యువరాజుని చేయాలనుకున్న రాముణ్ణి కైకేయికి ఇచ్చిన వరాల వల్ల అడవులకు పంపిస్తున్నానే అని తలుచుకొని బాధపడతారు. బాధపడుతున్న మహారాజును చూసి కైకేదేవియే సుమంత్రునితో మాట్లాడతారు. సుమంత్ర, రాజుగారు రాత్రంతా పడుకోకుండా రాముడి పట్టాభిషేకం జరగబోతుందన్న ఆనందంతో నిద్రపోలేదు. ఇప్పుడే గాఢంగా నిద్రపోతున్నారు. నువ్వు వెంటనే వెళ్ళి రాముణ్ణి ఇక్కడికి తీసుకుని రావాలి. రాముణ్ణి చూడాలని మహారాజు కోరుకుంటున్నారు. కైకేయి మాటలు విన్న సుమంత్రుడు నమస్కరించి, నన్ను మన్నించండి, రాజుగారి ఆజ్ఞ లేకుండా నేను ఏ పని చేయలేను. సుమంత్రుని మాటలు విని దశరథ మహారాజు మెలకువ తెచ్చుకొని, సుమంత్ర, నువ్వు వెంటనే వెళ్ళి నా రాముణ్ణి ఇక్కడికి తీసుకొనిరా అని మహారాజు సుమంత్రునికి చెప్తారు. సుమంత్రుడు మహారాజు గారికి నమస్కరించి రాముణ్ణి తీసుకురావడానికి రథం ఎక్కి వెళ్తారు. సీతాదేవితో ఆనందంగా కలిసి ఉన్న శ్రీరాముణ్ణి చూసి, ఓ కౌసల్యానందన, మీ తండ్రి అయిన దశరథ మహారాజు రాణి అయిన కైకేదేవితో మిమ్మల్ని తొందరగా చూడాలనుకుంటున్నారు. మనం తొందరగా వెళ్ళాలి. సుమంత్రుని మాటలు విన్న శ్రీరాముడు సీతాదేవితో, సీత, విన్నావా? మా తండ్రి కైకేదేవితో కలిసి పట్టాభిషేక మహోత్సవం గురించి ఏదో చర్చించారు. మా తల్లి కైకేయి లోక కళ్యాణార్థం కోసం ఏదో చేయబోతున్నారు. ఇది అంతా మన అదృష్టం. అలా సంతోషపడుతున్న రాముణ్ణి చూసి నా భర్తకి అంతా శుభమే జరగాలని మనస్సులో కోరుకొని బ్రాహ్మణోత్తముల పర్యవేక్షణలో వారి సూచనలతో ఈ రాజ్యం ఎప్పుడూ కూడా సంపన్నంగా ఉంటుంది. వారందరి దీవెనలు మీకెప్పుడూ ఉండాలని శ్రీరాముడితో చెప్పి ఆనందంగా సీతాదేవి రాముణ్ణి సుమంత్రునితో పంపిస్తారు. సీతాదేవి దగ్గర వీడ్కోలు తీసుకొని శ్రీరాముడు బయటకు వచ్చి ద్వారం దగ్గరే ఉన్న తమ్ముడు లక్ష్మణుడితో కలిసి పట్టాభిషేకానికి వచ్చిన వారందరినీ చూసి నమస్కరించి రథం ఎక్కి మహారాజు భవనానికి చేరుకుంటారు. దీనంగా బాధపడుతున్న తన తండ్రిని చూసి ఒక్కసారిగా రాముడు దుఃఖానికి లోనవుతారు. పక్కనే ఉన్న కైకేదేవికి నమస్కరించి, మా తండ్రి గారు ఎందుకు బాధపడుతున్నారు? ఆయన్నెప్పుడూ నేను ఇలా చూడలేదే. నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా? నా తల్లిదండ్రులే నాకు ప్రత్యక్ష దైవాలు. నాకు తెలియక ఏదైనా పొరపాటు చేస్తే మా తండ్రి గారిని మన్నించమని చెప్పమ్మా. శ్రీరాముడు బాధపడుతూ కైకేదేవిని ప్రార్థిస్తారు. కైకేదేవి తను చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి రాముడితో, ఓ రామా, మీ నాన్నగారికి నీ మీద ఎటువంటి కోపం లేదు. ఆయన మనస్సులో ఒక కోరిక ఉంది. అది నీతో చెప్పలేక బాధపడుతున్నారు. మహారాజుగారు నాకు 2 వరాలు ఇస్తానని ప్రతిజ్ఞ చేశారు. ఆ 2 వరాలు నీ వల్లే సాధ్యమవుతాయి. ఆ వరాలు నువ్వు తీరుస్తానని మాటిస్తే నీకు ఆ వరాలేంటో చెప్తాను. కైకేయి మాటలు విన్న శ్రీరాముడు, రాజుగారి ఆజ్ఞ ఏదైనా సరే నేను తప్పక నెరవేరుస్తాను. ఆయన నన్ను అగ్నిలో దూకమన్నా, భయంకరమైన విషం తాగమన్నా, ఏం చేయమన్నా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను. మహారాజుగారి కోరిక ఏదైనా దానిని నేను తప్పకుండా ఆచరిస్తానని మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. రాముడు ఆడిన మాట తప్పడని, సత్యానికి కట్టుబడి ఉంటాడని కైకేయికి తెలుసు. అందుకనే ముందే రాముడితో ప్రతిజ్ఞ చేయించుకుంటుంది. సత్యవంతుడైన రాముడితో కైకేదేవి ఆ 2 వరాల గురించి చెప్తుంది. ఓ రామా, పూర్వం దేవాసుర యుద్ధంలో మీ నాన్నగారిని నేను కాపాడితే నాకు 2 వరాలు ఇచ్చారు. ఆ 2 వరాలు నేను ఇప్పుడు అడిగాను. నా మొదటి వరం భరతుడికి యువరాజ పట్టాభిషేకం.
రెండవది, నువ్వు నార చీరలు, జింక చర్మం ధరించి జటాధారివై 14 సంవత్సరాలు అరణ్యాలకు వెళ్ళిపోవాలి. అలా క్రూరంగా మాట్లాడుతున్న కైకేయి మాటలు విని రాముడు ఏమాత్రం చలించకుండా ఎంతో వినయంగా, మీరు చెప్పినట్లుగానే రాజాజ్ఞను శిరసా వహిస్తాను. ఈ అయోధ్య నగరాన్ని విడిచి 14 సంవత్సరాలు అరణ్యాలకు వెళ్ళిపోతాను. ఇంక మీరు కోపం విడిచి ప్రసన్నంగా ఉండండి. రాముడి మీద ఏమాత్రం కనికారం చూపకుండా క్రూరంగా కైకేయీదేవి రాముడితో ఇలా మాట్లాడతారు. రామా, ఇంక నువ్వు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే అరణ్యాలకు బయలుదేరటం చాలా మంచిది అని కైకేయి శ్రీరాముడితో చెప్తుంది. కైకేయి మాటలు విన్న శ్రీరాముడు, నేను వెంటనే అరణ్యాలకు బయలుదేరుతాను. నా తల్లి అయిన కౌసల్యాదేవి దగ్గర సెలవు తీసుకొని సీతాదేవిని అనునయించి వెంటనే నేను అరణ్యాలకు వెళ్ళిపోతాను అని కైకేయీదేవికి చెప్పి దశరథ మహారాజుకి కైకేయికి నమస్కరించి ప్రదక్షిణ చేసి అంతఃపురం నుంచి బయటకు వస్తారు. ద్వారం బయట నుంచి అంతా విన్న లక్ష్మణుడు అన్న రాముణ్ణి చూసి బాధతో కన్నీరు పెట్టుకొని రాముడు వెనక నడుచుకుంటూ వెళ్తారు. పట్టాభిషేకం కోసం ఏర్పాటు చేసిన మంగళ ద్రవ్యాలన్నిటికీ శ్రీరాముడు ప్రదక్షిణ చేసి తన ప్రియమైన భరతుడికి పట్టాభిషేకం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకొని బయటకు వస్తారు. రాముడికి జరగాల్సిన పట్టాభిషేకం ఆగిపోయినా రాముడి ముఖంలో ఏమాత్రం కాంతి తగ్గలేదు. అందుకే శ్రీరాముడు తన సహజ సౌందర్య శోభతో లోకాలకి ఆనందదాయకుడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి ధర్మం వైపే అడుగులు వేశారు. యుగాలు గడిచినా మనందరి ఆరాధ్య దైవం ఆ శ్రీరాముడు అయ్యారు. మిత్రులందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కమెంట్ రూపంలో తెలియజేయగలరు. జై శ్రీరామ్.